హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేయండి. సో ఇంకా ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. కొత్తగా చూసిన వాళ్ళంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ చూస్తూ ఉంటే అర్థమైపోతుంది కదండి, ఆవకాయ పచ్చడి. ఈ సీజన్లో నేను లాస్ట్గా ఇంకా పచ్చళ్ళన్నీ పట్టేసాం కదా, ప్రతి వీడియో కూడా మనకి ఛానల్లో ఉంది, విజిట్ చేయొచ్చు. ఇంక ఈ సీజన్లో నేను లాస్ట్ పట్టిన పచ్చడి ఆవకాయ పచ్చడి. ఈ ఆవకాయ పచ్చడి ఏ విధంగా నేను పడతాను, ఎటువంటి కాయలు యూస్ చేస్తాను, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటాను, కొలతలు ఏంటి, అసలు రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా పట్టుకునే విధానాన్ని వాళ్ళు మీకు తెలియచేయబోతున్నా. ఫస్ట్ ముందు మనం ఆవకాయ పచ్చడి పట్టుకోవటానికి సీజన్ చూసుకోవాలి. సీజన్ అంటే మనకి ఏప్రిల్ లాస్ట్లో కానీ మే ఫస్ట్ వీక్లో కానీ పట్టుకోవాలండి. ఆ తర్వాత మనం పట్టుకుందామంటే మనకి ఏప్రిల్ ఫస్ట్లోనే పట్టేసామంటే కనుక మన కాయలు సరిగ్గా తయారవ్వవు. అలాగే మే లాస్ట్లో పట్టుకున్నా సరే మన కాయలు అనేవి పండిపోతాయి అన్నమాట. నేను చూపించిన ఈ రెండు మాత్రమే ఏప్రిల్ లాస్ట్ కానీ మే ఫస్ట్ వీక్లో కానీ మనం పచ్చడి పట్టాలి. మేము మే ఏప్రిల్ లాస్ట్ వీక్లో పట్టామన్నమాట పచ్చడి. అలాగే కాయల విషయానికి వస్తే కనుక ఆవకాయ పచ్చడికి ముందు మనకి మంచి కాయలంటూ ఏమన్నా ఉన్నాయంటే కనుక కొత్తపల్లి కొబ్బరి అండి. కొత్తపల్లి కొబ్బరి మించిన మామిడికాయ అంటే ఇంకొకటి ఏది ఉండదు. ఇంకా మనకి దొ అవి కొంచెం రేటు ఉంటాయి. ఆ రేటు దొరకలేదు మాకు, ఆ కాయలే దొరకలేదు అని అనుకుంటే కనుక ఇంకా ఉంటాయండి చిన్న రసాలు, తర్వాత దేశావళి కాయలు ఉంటాయి, తర్వాత పునాస ఉంటుంది, రకరకాల పేర్లు ఉంటాయండి వీటికి. కానీ ఇవి మాత్రం చాలా మంచి శ్రేష్టం అన్నమాట. మీకు చూపించే ఈ కాయలు దేశావళి కాయలండి. అలాగే వేరే కాయలు చూపి ఇంకొక రకం కాయలు ఒక పది తెప్పించాను, అవేమో రసాలన్నమాట. ఇంకా అలా తీసుకున్నాను అనమాట నేను కాయలు. మీకు అర్థమైంది కదండి ఎటువంటి కాయలు తీసుకోవాలి, ఏ సీజన్లో పట్టాలో. ఇప్పుడు కాయలు కొట్టించడానికైతే మనం మార్కెట్లో తీసుకునేటప్పుడు అక్కడే కొట్టించేసుకోవచ్చు, లేదు ఇంట్లో మేము కొట్టుగా ముక్కలు కొట్టడానికి ఇంట్లో మగవాళ్ళు ఉన్నారంటే కనుక ఇంట్లోనూ కొట్టచ్చు. లేకపోతే ఇదిగో చూసారు కదండి, ఇంటికి పిలిపించుకుంటే ఎవరో ఒకళ్ళు కాయలు కొట్టడానికి వస్తారు, వాళ్ళ కాయకి ఇంత రేట్ అని చెప్పి తీసుకుంటారు. ఈ విషయాలన్నీ ఎందుకు తెలియజేస్తున్నానంటే కొంతమందికి ఆవకాయ పచ్చడి తినాలని అనిపిస్తుంది, కానీ ఈ ప్రాసెస్ మాకు చేయటం రాదని అనుకున్న వాళ్ళకి నేను ఈ విషయా విషయాలన్నీ అర్థం అవ్వాలని చెప్తున్నా. ఇంకా అలాగా మాకు కాయలు తెప్పించిన తర్వాత ముచ్చుకలు తీసి శుభ్రంగా కడిగి పెట్టేసి, క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచిపెట్టేసి ముక్కలు కొట్టిస్తున్నాం అనమాట. కాయకొచ్చి ఇంత రేట్ అని చెప్పి తీసుకుంటారండి, ఒక త్రీ రూపీస్ ఒక ఫోర్ రూపీస్ అలా తీసుకుంటారు అంతే, అంతకుమించి ఎక్కువ తీసుకోరు. కానీ కరెక్ట్ సైజు కొడతారనమాట. మనకి ముక్క నలిగిపోకుండా, కాయ ఎక్కడ మనకి బీరవ్వకుండా చక్కగా కొడతారనమాట. మనకి కొట్టడానికి కూడా ఇలాంటి మరకత్తులు ఉంటాయండి చాలామంది ఇళ్లలో, సో అలా ఉన్నా సరే పర్వాలేదు. ఇంకా ముక్క సైజుకి వస్తే కనుక కరెక్ట్ సైజు కొట్టించుకోవాలండి. వాళ్ళకి చెప్పాలి మనం, మాకు మీడియం సైజు కావాలని చెప్పుకోవాలి. పెద్ద సైజు కొట్టిస్తారు కొంతమంది. అలా పెద్ద సైజు కొట్టిస్తే ఏమవుతుందంటే మనకి పచ్చడి అనేది ఎక్కువగా రాదనమాట. ఊట కూడా ఎక్కువగా దిగదు. అలాగే మనం వేసిన ఖర్చులు కూడా ఎక్కువైపోతాయి. అందులో వేసే కారాలు అవి ఉంటాయి కదా, అవి ఎక్కువైపోతాయి. కాకపోతే మీడియం సైజు ముక్క కొట్టించుకున్న తర్వాత మనకి పచ్చడి అనేది బాగుంటుంది. మరీ చిన్న ముక్క కొట్టించుకున్నా కానీ పచ్చడి అనేది బాగుండదండి. కరెక్ట్ సైజు అంటే మనకి ఒక రూపాయి సైజు, రూపాయి కాసు ఉంటుంది చూసారా, రూపాయి కాసు అంత సైజులో ముక్క కొట్టించుకోవాలి. మీకు ఆల్రెడీ చూస్తున్నారు కదండి, కాయ వచ్చి ఎనిమిది ముక్కలు అవుతుందనమాట. అలా కొట్టించామన్నమాట. ఇక పెద్ద కాయల సైజు విషయానికి వస్తే కనుక బాగా పెద్ద కాయలు కదండి, ఇవి రసాలు అనమాట పెద్ద కాయలు. అవి ఎలా అంటే కనుక కాయ వచ్చి పద్దెనిమిది ముక్కలు ఇరవై ముక్కలు అలా అయ్యిందనమాట. ఇంక ఈ పెద్ద అయిన విషయానికి వస్తే మేము ఇంట్లో ఎప్పుడు పచ్చడి పట్టినా ముక్కలు కొట్టడానికి ఈయనే వస్తారండి. ఇంకా పెద్ద వయసు అయినా సరే బండేసుకొని మరి ఆ కత్తిపీటని దేవతలాగా పూజించి మరీ తీసుకొస్తారనమాట. వాళ్ళకి ఆధారం ఆ కత్తిపీట. ఇలాంటి వాళ్ళని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు మార్కెట్లో. అస్సలు చేయొద్దండి. తల్లిదండ్రులు పిల్లల్ని చూసుకోకపోతే ఇలాంటి కష్టాలే పడాల్సి వస్తుంది. సో ఇంకా ఇంతకుమించి ఎక్కువగా నేనేం చెప్పాలనుకోవట్లేదు ఈ వీడియోలో. ఇంకా ఆల్రెడీ మనకి దేశవాళీ కాయలు అయితే ముక్కలు కొట్టేసారు. అయితే సపరేట్గా పడదామని చెప్పి రసాలు సపరేట్గా పడదామని చెప్పేసి ఇవి ఒక పది కాయలు తెప్పించా. పది కాయలు మనకి ఇంచుమించు కొంచెం ముక్కలు అయిపోతాయండి. ఆ దేశవాళీ కాయలు మాకు ఇంచుమించు అరవై కాయలు అనమాట. అవి రెండు కొంచాలు ముక్కలు అయినాయి అనమాట. ఇదిగో చూడండి, మనకి కాయ సైజు ఎంత పెద్ద సైజు. కాయ వచ్చి మనకి ముక్కలు కొడతామంటే మనం సైజు చెప్పుకోవాలండి వాళ్ళకి, ఈ సైజు కావాలని చెప్తే దాన్ని బట్టి వాళ్ళు కొడతారనమాట. కాయ వచ్చి మాకు ఇంచుమించు ఇరవై ముక్కలు పద్దెనిమిది ముక్కలు అలా తెగిందనమాట. ఇంకొకటి, ఈ ముక్కలు కొట్టుకునేటప్పుడు మనకి లోపల జీడి పుచ్చు ఉంటుందండి. ఆ జీడి పుచ్చుందంటే కనుక కొంతమంది ఏమనుకుంటారంటే బాబోయ్ పుచ్చుంది ఇది పాడైపోద్దేమో అనుకుంటారు. కానీ మనకి ఆవకాయ పచ్చ పచ్చడి పట్టడానికి ఆ టెంకు అనేది పుచ్చిపోవాలన్నమాట. అప్పుడు అది ఆవకాయ పచ్చడికి కరెక్ట్ అయిన కాయ అని అర్థం అండి. ఇంకొకటి, మనం కాయలు కూడా మార్కెట్లో తెచ్చుకునేటప్పుడు వాళ్ళ దగ్గరే కొట్టించుకొని తెచ్చుకుంటాం మంచిది. తెలిసిన వాళ్ళైతే బాధ ఉండదండి, కానీ కొంతమంది మోసం చేస్తారనమాట. మనకు ఒక కాయ చూపిస్తారు, మనకి వేసేది ఒక కాయ వేస్తారనమాట. దగ్గర దగ్గర మాకు ఇక్కడ పల్లెటూరులో దగ్గర ఏం చేస్తామంటే మేము మంచి కాయలు ఇలా ఆవకాయ కాయలు కాసే చెట్లు ఉంటాయి కదా, వాటిని కొనేసుకుంటారనమాట. నలుగురు ఐదుగురు కలిసి కొనేస్తారు. అలా కొనుక్కున్న కాయలు అనమాట. బాగుంటుంది, మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంక మార్కెట్లో అంటారా తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళటం మంచిది. ఒక కాయ ఒకటి ఒక కాయ ఒకటి వేస్తారు. సో అందుకు చెప్తున్నా, తెలియదు కాకపోతే కనుక ఈ విషయాలు చెప్తున్నా అండి. తెలిసిన వాళ్ళకైతే ఇంక చెప్పనవసరం లేదు. మీరే చూస్తున్నారుగా, ముక్కలైతే మంచిగా అయినాయండి. ఇక అలా ముక్కలు కొట్టిన తర్వాత ప్రతి ఒక్క ముక్క కూడా అండి ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా దాంట్లో ఒక పొర ఉంటుంది, ఆ పొర తీసేసి ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకోవాలి. మెత్తటి క్లాత్ పెట్టి శుభ్రంగా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తుడవాలండి. మనకి కలిపేటప్పుడు పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు, కానీ ముక్కలు క్లీన్ చేసేటప్పుడు మాత్రమే ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇలా తెల్లగా కొబ్బరి ముక్కలాగా నీట్గా తుడిచిపెట్టుకోవాలన్నమాట.
ఇవి మనకి పది కాయలు కదండి, ఇంచుమించు కొంచెం ముక్కలు అయినవి. తర్వాత దేశవాళి కాయ అరవై కాయ అన్నా కదండి, ఇది చిన్న ముక్కే మనకి కాయ ఇచ్చి ఎనిమిది ముక్కలు అయింది. ఇవిగోండి, ఇవి రెండు కొంచాలు ముక్కలైనవి. వీటితో ఇప్పుడు పచ్చడి పట్టేస్తాం మనము, వచ్చేయండి. ఇంకొక విషయం అండి, మనకి ఈ ముక్క మనకి ఎలా ఉండాలంటే ఆవకాయ ముక్క గట్టిగా ఉండాలి, తర్వాత పీచు ఎక్కువగా ఉండాలి, అది మాత్రం గమనించుకోండి. ఇక వీటికి కొలతలు ఏంటంటే నేను కొంచుడికి కొలతలు చూపిస్తాను. కొంచుడు ఆవకాయ ముక్కలకి రెండు తవల కారము, రెండు తవల ఆవపిండి, అలాగే ఒక పావు కేజీ ఉప్పు, అంటే తవలో సగం ఉప్పు, ఒక గుప్పెడు మెంతులు, ఒక దోసెడు పొట్టు తీసి పెట్టిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక కేజీన్నర ఆయిల్. ఇవి మాత్రమే పడతాయండి ఒక కొంచుడు ముక్కలకి. అలాగే నేను రెండు రెండు కొంచాల ముక్కలు తీసుకున్నా కదా, రెండు కొంచాల ముక్కలకి మాకు నాలుగు తవల కారము, నాలుగు తవల ఆవపిండి, మూడు పావు కేజీలు ఉప్పు, అంటే ఒక తవుడు ఉప్పు, తర్వాత తవలో మళ్ళీ సగానికి ఉప్పు అండి. అలాగా ఉప్పు తక్కువ వేసుకొని చూసుకోవటమే మంచిది. ఉప్పు మళ్ళీ ఎక్కువైందంటే ఇబ్బంది పడాలి కదా, ఉప్పు తక్కువగానే వేసుకోండి. మనం తిరగగలిపేటప్పుడు మళ్ళీ ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో అలా తీసుకున్నా అనమాట నేను. మొత్తం నాలుగు తవల కారము, నాలుగు తవల ఆవపిండి, తవుడున్నర ఉప్పు, తర్వాత రెండు దోసలు వేసామండి మేము వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు అనమాట. మొత్తం ఇదంతా కూడా ఇలాగ మిక్స్ చేసేస్తున్నాము. ఇలా చేసిన తర్వాత ఇందులోనే మీరు ముక్కలు వేసేసుకొని పట్టుకోవచ్చు, లేదంటే కనుక నేను చూపించే పద్ధతి చూడండి. ఇదిగో చూడండి, ఈ ఆయిల్ అంతా కూడా మనది పల్లి ఆయిల్ అండి. మేము పప్పు నూనె కానీ పల్లి ఆయిల్ కానీ పడతాము, ఇంతకు మించి వేరే ఆయిల్స్ ఏమీ వాడకూడదండి ఆవకాయ పచ్చడికి. అలాగే మన పచ్చడి ఎందులో అయితే మనం పెట్టాలనుకుంటున్నామో, అంటే జాడీలో తర్వాత తీసుకుంటాం, తిరగలిపేంత వరకు కూడా ఒక బకెట్లో తీస్తున్నా నేను. ఈ బేషన్లో పెట్టడానికి ఇది తుప్పు వచ్చేస్తుందండి, పచ్చడి చెడి చెడిపోతుంది అనమాట. ఉప్పు తగిలిందంటే ఇటువంటి గిన్నెలు చెడిపోతాయి. కలపడానికి ఉపయోగపడుతుంది కానీ ఇందులో పెట్టడానికి ఉపయోగపడదు. సో ఇక అందులో కొంచెం ఆయిల్ వేసి పిండి అనేది కొంచెం వేస్తున్నామండి. కలిపిన కారము ఆవపిండి అనేది కొంచెం వేస్తున్నాము. ఆయిల్ వేసుకోవాలి కొంచెం ముందు. ఆ తర్వాత ఆ పిండి కూడా వేసిన తర్వాత వేరే బేషన్లోకి ఆయిల్ తీసుకొని దాంట్లో నేను ముక్కలు తడిపి వేస్తున్నాను అనమాట. ముక్కలు నేను ఒకసారి నమస్కారం చేసుకొని వేసుకుంటా, ఎందుకంటే మనకి ఈ పచ్చడి అమ్మవారితో సమానం అండి. సో ఇంకా అలా ఆయిల్ వేసి ఆయిల్లో ముక్కలన్నీ డిప్ చేసి వేస్తూ ఉంటే ఆ ముక్కలు, ఆ తర్వాత కలిపిన ఆవ పిండి కారం అంతా కలిపిందంతా కూడా గుప్పిడితో తీసి ఆ బకెట్లోకి తీసుకుంటున్నాం అనమాట. ఇలా నేను ఆయిల్లో తడిపి వేయటం, అక్కడి నుంచి అట్లా తీసేసి అందులో వేయటం. ఇది మా గోదావరి స్టైల్ అండి. కొంతమంది ఎలా చేస్తారంటే కనుక మొత్తం సరుకులన్నీ మిక్స్ చేసిన తర్వాత ముక్కలు కూడా అందులోనే వేసేసి ఆయిల్ వేసేసి చేయి పెట్టి కలిపేస్తారు. అసలు చేయి పెట్టి కలుపుతాం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇలా ముక్కలతో సమానంగా తీసుకొని వేయడం అనేది ఒక కరెక్ట్ అయిన పద్ధతి అండి. అలా వేయటం వల్ల ఏమవుతుందంటే ముక్క నలిగిపోతుందన్నమాట. ముక్కకి దెబ్బ తగలకూడదు. మనం పట్టిన ముక్క పట్టినట్టు కంకర రాయిలా అలాగే ఉండాలి. మనం చేతులు పెట్టి కలిపేసామంటే కనుక సుతులు గట్టా ఇచ్చి విరిగిపోయి ముక్క నలిగిపోయి చెత్త చెత్త అయిపోతుందన్నమాట.
ఇలా పట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి ముక్క నలగకుండా పెట్టిన ముక్క కొట్టించిన ముక్క కొట్టించినట్లు నీట్గా చూడటానికి కూడా ముచ్చటగా ఉంటుంది. మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా దిగుతుందండి. మనం ఇదంతా కూడా పొడి పొడిగా వేసుకుంటున్నాము, ఆయిల్లో మాత్రమే మనము ముక్కలు తడుపుతున్నాం, ఆయిల్ వేయలేదు కదా, ఆయిల్ లాస్ట్లో వేస్తాము. ఇంకొక విషయం అండి, మనకి ఒక్కొక్క కాయ రసం వస్తుంది, ఒక్కొక్క కాయ రసం రాదు. ఒక్కొక్క కాయ బాగా ఊరితేనే కానీ దాంట్లోంచి రసం అనేది దిగదు. మనకి ఒకవేళ ఎక్కువ రసం దిగిపోయిన కాయలు అనుకోండి, ఆయిల్ కూడా మిక్స్ అయిపోయి అందులోని మనకి టేస్ట్ అనేది రాదు. ఇలా కలిపిన తర్వాత త్రీ డేస్కి మనకి రసం ఎప్పుడైతే తక్కువ దిగింది ఎక్కువ దిగింది అని తెలుస్తుందో అప్పుడు మాత్రమే మనం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ కూడా అందులో వేసేసిన తర్వాత మిగిలిన మొత్తం అంతా మనం కొలత ప్రకారంగా వేసుకుంటున్నాం కదా, అది కూడా అందులో వేసేసి ఇప్పుడు ఆయిల్ పై పైన వేసామా అన్న పేరుగా నాకు ఇంచుమించు రెండు కేజీల ఆయిల్ అయితే పట్టిందండి. మిగతా మనకి కేజీ ఆయిల్ కూడా తిరగ కలిపినప్పుడు మాత్రం కలుపుతాం. కొలతలు గుర్తుపెట్టుకోండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా మీరు ఆవకాయ పచ్చడి పట్టుకోవాలని నేనైతే అనుకుంటున్నా. మీరు ఇది స్కిప్ చేయకుండా చూస్తే నేను చెప్పే ప్రాసెస్ అనేది మీకు బాగా అర్థమవుతుందండి. సో ఇలాగైతే కలిపామన్నమాట. సో మీరు ఎలా కలుపుతారనేది తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మా గోదావరి స్టైల్లో ఇలా మాత్రమే కలుపుతాం. ఇలా కలిపేసిన తర్వాత ఒక మూత పెట్టేసి త్రీ డేస్ తర్వాత కాళ్ళు చేతులు కాళ్ళు అలాగే చీపురు తగలని చోట పెట్టుకొని మూడవ రోజు నాడు తిరగ కలుపుతున్నాం. మళ్ళీ బకెట్లో అంతా కూడా ఒక బేషన్లో తీసేసి కలుపుతున్నాం. చూసారు కదా, ఆయిల్ వేసింది ఎంత కరెక్ట్గా మనకి తెలుస్తుందో, అదే మనకి మునిగిపోయేలాగా వేసేసామంటే కనుక ముక్కకి ఆ ఉప్పు అనేది పట్టదండి. సో ఇలాగ మనం వేసుకుంటే కరెక్ట్గా ఈ చూసారు కదా మనకి గ్రేవీ ఎంత బాగా దిగిందో. దీంట్లో ఇంకొక కేజీ ఆయిల్ వేసుకొని కలుపుకొని ఉప్పు అనేది ఇప్పుడే మనం చెక్ చేసుకోవాలి. కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది లేనిది మనం ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూస్తే తెలిసిపోతుంది. మాకు అన్నీ కరెక్ట్ కొలతలు వేసేసాం కాబట్టి మాకు ఏవి మళ్ళీ పట్టలేదండి. కొంతమంది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వేస్తారు, అలా కూడా వేసుకోవచ్చు. కాకపోతే మేము ఇలానే వేస్తాము. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్టైల్లో ఈ ఆవకాయ పచ్చడి అనేది పడతారండి. కానీ ఆవకాయ పచ్చడి టేస్ట్ని మించింది ఇంకేది ఉండదనమాట. కొంతమంది కాయలు దొరకని వాళ్ళు ఏం చేస్తారంటే వేరే కాయలతో కూడా పడతారు. అలాంటి వేరే కాయలతో పట్టిన పచ్చళ్ళు అనేవి నిల్వ ఆగవండి. అలాగా మొత్తం నేను ఆయిల్ అంతా కూడా అందులో సరిపడగా వేసి ఇలా జాడీకి అయితే తీసుకున్నా. పచ్చళ్ళు ఎప్పుడైనా సరే మనం జాడీలో పెట్టుకోవాలండి. డబ్బాల్లో పెడితే మనకి టేస్ట్ మారిపోతుంది, ముక్క అనేది మెత్తబడిపోతుంది, ఆవకాయ పచ్చడి టేస్ట్ అనేది అస్సలు ఉండదనమాట. ఇలాగా అన్నీ మీకు అర్థమవ్వాలనే ప్రతిదీ ఏ టు జెడ్ మీకు తెలియజేశానండి. ఇక జాడీ అన్న తర్వాత మనం ఒక సపరేట్గా ఒక ప్లేస్లో పెట్టుకోవటానికి చూసుకోవాలండి. ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. ఇంట్లో పూజలు చేసుకునేటప్పుడు ధూపం వేస్తాం కదా, అలా ధూపం వేసేటప్పుడు కూడా ఈ ఆవకాయ పచ్చడి జాడీలు ఎక్కడైతే పెడతామో ప్రతి పచ్చళ్ళు కూడా నేను పొగ కూడా వేస్తానండి. చెప్పా కదండి, పచ్చళ్ళు ఇంట్లో పెట్టుకున్నామంటే కనుక మనకి సాక్షాత్ అమ్మవారు ఉన్నట్లే లెక్క అనమాట. ఈ వీటికి మనకి శుచిగా శుభ్రంగా లేని టైంలో ముట్టుకోవటాలు, లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడు తీయడాలు అలాంటివి ఏమీ చేయకూడదు. మీకు అర్థమవుతుందా అండి? మీకు అర్థమవ్వాలనేసే నేను ప్రతి ఒక్క విషయం కూడా మీకు పర్టిక్యులర్గా చెప్తున్నాను. కొంతమంది తెలియక ప్లాస్టిక్ డబ్బాల్లో పెడతారండి. అలా ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టిన పచ్చళ్ళు అనేవి మీకు ఆగవన్నమాట. సో మీకు అందుకే తెలియాలని చెప్పి అన్నీ కూడా ఈ విధంగా అన్నీ తెలియజేస్తాను అనమాట. సో ఇంకా వీడియో నుంచి ఇంకా ఎగ్జిట్ అయిపోతున్నానండి. ఇంక ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ విధానం మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియోస్ చూస్తున్నారు. సో వాళ్ళకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే లైక్ చేయడం మర్చిపోతున్నారు, అస్సలు లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ అండ్ కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. నేను చేసిన కష్టాన్ని అనేది నేను మర్చిపోగలుగుతాను. చేసిన వీడియో ఎలా ఉన్నది అనేది నాకు ఒక ఒపీనియన్ వస్తుంది కదా, సో అందుకని అడుగుతున్నా. సో ఇంకా అదనమాట ఈ ఇయర్లో లాస్ట్ నేను పట్టిన ఆవకాయ పచ్చళ్ళు. ఈ పచ్చళ్ళన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, తప్పకుండా విజిట్ చేయండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవండి, అందరికీ బాయ్.